మీకు తెలుసా, రావణుడు శివుని గొప్ప భక్తుడిగా పరిగణించబడతాడు. కానీ అతను మొదటి నుంచి శివుడి భక్తుడు కాదు. ఒకసారి రావణుడు తన పుష్పక విమానంతో కైలాస పర్వతం మీదుగా వెళ్తుండగా నందిదేవుడు అతన్ని ఆపాడు. నందిదేవుడు ఇలా చెప్పాడు, ఇది శివుడి నివాసం. ఆయన మరియు పార్వతీదేవి ఇప్పుడు తపస్సులో ఉన్నారు. ఈ దారి గుండా వెళ్ళకూడదు అని. కానీ రావణుడు ఆ మాటలను లెక్క చేయలేదు. గర్వంతో ఆ పర్వతాన్ని లేపేందుకు ప్రయత్నించాడు. అప్పుడు శివుడు రావణుడి అహంకారాన్ని బద్దలు కొట్టడానికి తన ఒక కాలి బొటని వేలితో ఆ పర్వతాన్ని నొక్కాడు. దాంతో రావణుడు ఆ పర్వతం కింద చిక్కుకుపోయాడు. ఇలా తన గర్వం విరిగిపోయిన తర్వాత రావణుడికి తెలిసింది శివుడు తనకంటే ఎంతో గొప్పవాడని. అప్పుడు రావణుడు శివుని మనసు గెలవాలని తలచాడు. అతను తన 10 తలల నుండి ఒక తలను తీసి ఒక వీణలా మార్చాడు. తన చేతులను ఒక దారంలా వాడి వీణ తయారు చేశాడు. ఆ వీణతో ఏకంగా 1000 ఏళ్ల పాటు శివుని స్తోత్రం పాడాడు. తరువాత శివుడు ప్రసన్నుడయ్యి రావణుని విడుదల చేశాడు. అప్పటి నుంచి రావణుడు శివుని అత్యంత గొప్ప భక్తుడిగా మారిపోయాడు. ఈ కథ ద్వారా మనకు అర్థమయ్యే విషయం ఏమిటంటే, అహంకారాన్ని విడిచిపెట్టి భక్తితో దేవుణ్ణి పూజిస్తే